ఒకసారి ఆస్ట్రల్ ట్రావెల్ అవడమే చాలా కష్టం అనుకుంటుంటారు చాలా మంది. కానీ ఎవరైతే రాత్రి పూటల్లా ధ్యానం చేయడం అలవాటు చేసుకున్నారు, అది కూడా అలవాటు చేసుకోవడానికి కొంత టిప్స్ ఇస్తాను ఇప్పుడు. ఇప్పుడే ఒక రెండు మూడు టిప్స్ ఇస్తాను. ఆ ప్రతి ఆల్మోస్ట్ ఒకటి ఏంటంటే రోజు ప్రయత్నించండి, ఫస్ట్ పాయింట్. రోజు నైట్ ప్రయత్నించండి ఎంతో కొంత. ఒక రెండో పాయింట్, రోజుకు ఒక నిమిషం పెంచుకున్నా కానీ చాలా ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతాం. Slow and steady wins the race. రోజుకు ఒక నిమిషం ఎక్కువ ఎక్కువ ధ్యానం చేస్తారు నైట్ పూట. ఒక వన్ ఇయర్లో ఆరు గంటలు చేస్తారు. అది అది తర్వాత మన ఓన్ స్పీడ్ బట్టి మనం ఎదుగుతుంటాం, వేరే వాళ్ళతో కంపేర్ చేయొద్దు, అదొక పాయింట్. కొంతమంది నైట్ పూట ధ్యానం ఉందని చేయండి ఒక మాట చెప్తే చాలా ఆ రోజు నుంచి చేస్తారు. కొంతమంది వన్ మంత్ ఇచ్చిన ఒకటి రెండు టిప్స్ చెప్తే వన్ మంత్లో నేర్చేసుకుని చేస్తారు. కొంతమందికి వన్ ఇయర్ పట్టొచ్చు, కొంతమంది టెన్ ఇయర్స్ పట్టొచ్చు. ఓకే, మనం ఎవ్రీ ఫ్ల అంటే మనం every flowering has its own flowering time అనమాట. Every flower has its own flowering time. ప్రతి పువ్వు దాన్ని వికసించడానికి దాని ఓన్ సమయం, దానికి కావాల్సిన సమయం, ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క విధంగా ఉంటుంది. కాబట్టి మనము మనం ఇండివిజువల్గా ఉంటాం కాబట్టి మీరు ప్రయత్నిస్తూ ఉండండి. అలా అనమాట. దాదాపుగా ఒక రెండు వేల సార్లు పైగా యాస్ట్రల్ ట్రావెల్ జరిగింది. నాకు ఎందుకు జరిగిందంటే ఓన్లీ కేవలం ఏంటంటే రాత్రల్లా ధ్యానం చేయడము అని నేర్చుకున్నాను అనమాట. రాత్రుల్లో మనం పడుకుని ఇలా ఇలా పడుకుని పడుకోవడం కాకుండా కూర్చుని రిలాక్స్ అవ్వడం, కూర్చుని నిద్ర ప్లస్ ఎరుక ఇదికోలు ధ్యానం అదనమాట. నిద్రపోవడం అని కాదు, నేను పడుకోలేదు కానీ నిద్రపోయాను అంటే నిద్ర ప్లస్ ఎరుక, ఎరుకతో నిద్రపోవడమే ధ్యానం అనమాట. ఇలా ప్రయత్నించాం అనమాట. రోజు రోజుకు ప్రయత్నించాం, రోజు రోజు మనం ఇంప్రూవ్ అవుతూ ఉంటాం ఎంతో కొంత. ప్రతిరోజు మీరు ప్రయత్నించాము, కన్సిస్టెంట్గా ప్రయత్నించాలి. అలా సాధన అనేది రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. అది ఎవరి చేతిలో ఉంది, ఎక్కడుంది, ఎవరైనా ఇస్తున్నారా మనకు అంటే గురువు ఇచ్చేవాడు కాదు, మార్గం చూపించేవాడు మాత్రమే. నా దగ్గరికి వచ్చారు, ఒక వందల కొన్ని వందల మందికి నేను నేర్పించాను నైట్ పూట ధ్యానం ఎలా చేయాలో నేర్పించాను, నేర్చుకున్నారు. నేర్చుకున్న తర్వాత దానిలో కొంతమంది ఒక పది మంది ఇరవై మంది రోజు రెగ్యులర్గా నైట్ అలా చేస్తున్న వాళ్ళు ఇంప్రూవ్ అయిపోయారు. మిగతా తొంభై మంది నేర్చుకున్నారు, ఇంటికి వెళ్ళి ఆపేశారు, ఇంటికి ఇంటికి వెళ్ళి ప్రాక్టీస్ లేదు. ఎందుకు లేదు అంటే వాళ్ళకి లేనంత మాత్రాన వాళ్ళు ఎదగలేదా? వాళ్ళకి ఒక బీజం పడింది, వాళ్ళకి ఇప్పుడు ఈ జన్మలో కాకపోతే నెక్స్ట్ జన్మలో వాళ్ళకి ఈజీగా చేస్తారు కదా, ఇంప్రూవ్ అవుతున్నారు ఒక్కొక్క. అలా ప్రతి ఒక్కటి కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట, నేర్చుకోవడం చాలా గొప్ప విషయం అన్నమాట.